ఆశ్రయిస్తాడు. ఏదో విశేషమైన జ్ఞానము కలగాలి అనుకుంటే పరమశివుని యొక్క పాదారవిందములను ఆశ్రయించాలి. మంచి కీర్తి కావాలి, తేజస్సు కావాలి అనుకున్నవాడు, ప్రత్యేకించి ఇంద్రియములకు శక్తి కావాలనుకున్నవాడు ఇంద్రుణ్ణి ఆశ్రయిస్తాడు. ఐశ్వర్యము కావాలనుకున్నవాడు దుర్గాదేవిని ఆశ్రయిస్తాడు. ఆయుర్దాయము ఆరోగ్యము కావాలనుకున్నవాడు అశ్వినీ దేవతల్ని ఆరాధన చేస్తాడు. వీర్యము పుష్టి కావాలనుకున్నవాడు అగ్నిహోత్రుణ్ణి ఆరాధిస్తాడు. అలాగే అనుకూలమైన దాంపత్యము కావాలి, దంపతులిద్దరూ ఒక్క మాట మీద ఉండి ఎప్పుడూ సంతోషంగా వాళ్ళ జీవితాలు తరించాలనుకున్న వాళ్ళు పార్వతీదేవిని ఆరాధన చెయ్యాలి. ఒక్కొక్కరిని ఆరాధన చేయడం చేత ఒక్కొక్క ఫలితము కలుగుతుంది. అమరేంద్రాదులు కొల్చు భంగిజనులబ్జక్షు సేవించగా విమల జ్ఞాన విరక్తి ముక్తి నొసగున్ వేయేల భూనాథ తత్కమలాదీశు కథా సుధారస నదీ కల్లోల మాలా పరిభ్రమమెవ్వానికినైన కర్ణయుగళీ పర్వంబు కాకుండునే. ఇవన్నీ వాళ్ళందరూ ఎలా ఇస్తారో అలా నువ్వు అమరేంద్రాదుల కొల్చు భంగిజనుల అబ్జాక్షు సేవించగా, ఇంద్రాదుల్ని పూజించినట్టే ఎవరు శ్రీ మహావిష్ణువుని ఆరాధన చేశారో వారందరికీ కూడా అబ్జాక్షు సేవించగా విమల జ్ఞాన విరక్తి ముక్తి నొసగున్. ఆయన భక్తి, జ్ఞానము, వైరాగ్యము, మోక్షము అన్నిటినీ ఇవ్వగలడు. విమల జ్ఞాన విరక్తి ముక్తి నొసగున్ వేయేల భూనాథ. వెయ్యి చెప్పడం ఎందుకయా పరీక్షిత్తు? వేయేల భూనాథ తత్కమలాధీశు కథా సుధారస నదీ కల్లోల మాలా పరిభ్రమమెవ్వానికినైనా కర్ణయుగళీ పర్వంబు కాకుండునే. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క కథలు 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 అవి వింటూ ఉంటే అబ్బా ఏమి ఆనందం, ఏమి ఆనందం, ఏమి సంతోషం, మనసంతా గగుర్పాటు చెంది ఉత్సాహంతో ఉరకలు వేసి అంత సంతోషాన్ని పొందుతారు కదయా. ఆ సంతోషంతో విష్ణు కథా శ్రవణము చేస్తే చాలు కదయా, తరించిపోతావు. కాబట్టి భగవత్ కథా శ్రవణము చేయి, భాగవత శ్రవణం చేయి, చాలు, నువ్వు తరించిపోతావు.